అందరికీ నమస్కారం ఏపీలో రెండు ప్రధాన పార్టీలను తమ గుప్పిట్లో ఉంచుకునేందుకు మోదీ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఇది రెండు స్థానిక పార్టీలు ఆయన సాన్నిహిత్యాన్ని కోసం వెంపర్లాడుతున్న పరిస్థితి ఏపీలో నెలకొంది ఇప్పటికే ఓ దఫా ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ మరో దఫా దూరమైంది తాజా పరిస్థితుల్లో గత ఏడాది జరిగిన ఎన్నికల్లో మళ్లీ జత కట్టింది అంతకు మునుపు వైకాపా అధికారంలో ఉండగా మోదీతో సాన్నిత్యం ఎక్కువగా ఉండేది అప్పట్లో తేదేపా తీవ్ర విమర్శలు కూడా చేపట్టింది మోదీ వ్యవహారం రెండు పార్టీలను కాటిద్దలుగా ఉపయోగించుకొని అవసరమైతే వైకాపాతో కాకుంటే జత కట్టే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు రాష్ట్ర అభివృద్ధికి మాత్రం నిధులు విదర్చని పరిస్థితి ఉంది రెండు పార్టీలను వాడుకుని వదిలేసే తీరుగా ఆయన వ్యవహారం నడుస్తుంది ప్రస్తుత పరిస్థితుల్లో వైకాపా నుంచి దగ్గరగా చేర్చుకునే ప్రయత్నాలు సాగుతున్నట్లు సమాచారం ఇందుకు నెల్లూరు జిల్లా సీనియర్ వైకాపా నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలే నిదర్శనంగా చెప్పాలి మోదీకి తాము అంశాల వారీగా మద్దతు ఇచ్చామని ఆయనతో ఎలాంటి విభేదాలు లేవని చెప్పుకొస్తూ మున్ముందు మోదీతో కలిసే ఉన్నట్లు కూడా ఆయన వెల్లడించడం రాష్ట్ర వర్గాల్లో చర్చగా మారింది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఈ విషయమై మాట్లాడతామని కూడా ఆయన స్పష్టం చేశారు ఇది రాష్ట్రవ్యాప్తంగా వైకాపా శ్రే శ్రేణులను సన్నద్ధం చేసే పనిగా రాజకీయ పరిశీలికలు చెబుతున్నమాట వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారికి మోదీ గారికి సాన్నిధ్యం ఉండనే ఉంది గత ఐదేళ్లలో ఆ ప్రభుత్వాన్ని విమర్శించిన పరిస్థితి లేదు అదేవిధంగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డిని పెద్దగా విమర్శన విమర్శించిన పరిస్థితి లేదు ఇలా అవసరమైతే వైకాపాను కాదంటే తేదేపాను కూడా వాడుకుని మోడీ తన కార్యకలాపాలు ముఖ్యంగా రాజ్యసభలో మెజారిటీ కోసం బిల్లులు పాస్ కోసం ఉపయోగించుకున్న పరిస్థితి చాలా చూశాం ఇలా ఏపీని మోదీ ఇరు ఇరు పార్టీలను వాడుకుని వదిలేస్తున్నారు రాష్ట్రానికి అవసరమైన నిధులు ఇవ్వడంలో మాత్రం విఫలమవుతున్నారు